జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
అన్న ఎవరు?
అన్న మెట్పల్లి ఉండొచ్చు.
ఏ మోడల్ బండి అన్న ఇది?
అన్న ఇది 15 మోడల్ బండి, 2015.
15 మోడల్ ZDI.
అవునండి.
ఈ అన్న వాళ్ళది మెట్పల్లి. అన్న వాళ్ళది మెట్పల్లి అన్న.
మెట్పల్లి.
దగ్గర దగ్గర 3.5కు ఏమో వచ్చిర్రు.
అవును.
ఒక రెండు మూడు బండ్లు వేరే బండ్లు కూడా చూసిర్రు. అన్న వాళ్ళకి ఏ బండి నచ్చలేదు. ఈ బండి మంచిగా ఉంటుంది అంటే ఈ కలర్ మాకు నచ్చదని అన్నాడు. ఇక లాస్ట్కి ఇదే కలర్ ఓకే అయింది. అన్న ఓనర్తోనే మాట్లాడుకురా డైరెక్ట్ మీరు?
అవునన్న, మీరు ఓనర్తోనే కల్పించి మేము డైరెక్ట్ మాట్లాడినాం.
అంతేనా? ఎంత అన్నాడు owner first rate?
Owner first 590 అన్నాడు, తర్వాత 550 అన్నాడు. మేము మీరు మాకు మంచిగా సాటిస్ఫై చేసారు సార్.
ఎట్లుందన్న బండి? ఎట్లుంది?
మేమే డైరెక్ట్ మాట్లాడుకున్నాం. బండి మాత్రం చాలా బాగుంది.
బండి మంచిగా ఉందా? నీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
అవునవును. 9848791313.
9848
791313.
791313.
అవునవును,
అన్న ఫోన్ నెంబర్ వచ్చేసి 9848791313 అన్న ఫోన్ నెంబర్.
అవునండి.
అన్న వాళ్ళది మెట్పల్లి, మెట్పల్లి లోకల్.
మెట్పల్లి.
ఇది 2015 మోడల్ సార్ ZDI. ఈ బండి అమ్ముడు పోయింది. ఇప్పుడు ఈ అన్న వాళ్ళు తీసుకెళ్తున్నారు. అన్న మీది కూడా అక్కడేనా?
అక్కడనే మెట్పల్లి.
అక్కడేనా?
చాలా జెన్యున్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే అన్న. వెహికల్స్ ఎట్లున్నాయన్న మా దగ్గర?
వెహికల్ చాలా బాగున్నాయి, అన్ని ఒరిజినల్ ఉన్నాయి.
సార్
డైరెక్ట్ ఓనర్ డీలింగ్ చేపిస్తారు మీరు.
డైరెక్ట్ మీరు ఓనర్తోనే మాట్లాడుకోరు కదా, మేమైతే మధ్యలో అటు ఇటు మాట్లాడైతే ఏం లేదు కదా.
అవును, ఓనర్ డీలింగ్ చేపిస్తారు. ఏ మధ్యలో ఏం లేదు, మీరు అట్లాంటిది ఏం లేదు. ఓనర్ డీలింగ్ చేపిస్తారు, ఓనర్ టూర్ మంచిగా ఉంది.
అన్న వాళ్ళు వచ్చారు, అన్న వాళ్ళ బడ్జెట్ చెప్పారు. ఇక మన దగ్గర ఒక బండి మంచిగా ఉందన్న తీసుకోరు అంటే మాట్లాడారు. డైరెక్ట్ వాళ్ళే ఓనర్ కన్విన్స్ చేసుకున్నారు.
20,000 అండి.
5,20,000కు అమ్ముడు పోయింది సార్ ఈ బండి. 2015 మోడల్ ZDI sir. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయరి, మీకు డీటెయిల్స్ చెప్తారు సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.